ఆడంబరాలు లేక ఉన్నతంగా చేయటం బట్టి ఘనం కాదు. వారి యొక్క కుటుంబ దాంపత్య జీవితంలో వారు ఒకరి పట్ల ఒకరు నమ్మకము కలిగి వారు జీవించినప్పుడు అది ఘనమైనదిగా మనము చూస్తూ ఉన్నాం. వివాహం అనేది ఒక మర్మం, మిస్టరీ. ఏమిటి ఆ మర్మం అని అంటే, దేవుడే తన సంఘాన్ని సిద్ధపరచుకుని ప్రధానం చేసుకుని ఆయన తన సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి మధ్యాకాశంలో జరగబోయేటువంటి వివాహమునకు సిద్ధపరచబడినటువంటి విషయాన్ని మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5:32లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ యొక్క మర్మము ప్రభువు తన యొక్క సంఘాన్ని ఏ విధంగా వివాహం చేసుకోబోతూ ఉన్నాడో దానికి ముంగుర్తుగా ఇక్కడ జాన్ వెస్లీ, బ్యూలా గారు అక్కడ జరగవలసినటువంటి వివాహమునకు గుర్తుగా ఇక్కడ వివాహమను బంధము చేత ఒకటి కాబడుతూ ఉన్నారు. ఇది మర్మం. దేవుడే ఎవరికి ఎక్కడ ఆ ఎముకను సిద్ధపరచాలో ఆ విధంగా దేవుడు సిద్ధపరుస్తాడు. మనం చాలా అనుకుంటాం, చాలా ప్రయత్నాలు చేస్తాం, చాలా చోట్లకు వెళ్తాం, చాలా వారిని కలుస్తాం. వారు చూడలేదు, లేకపోతే మేము అనుకున్నది జరగలేదు అనుకోవచ్చు. కానీ దేవుని చిత్తమే స్థిరం అనేటువంటి సంగతిని మనము గమనించగలగాలి. కాబట్టి ఇది ఒక మర్మం. ప్రక్కనే చాలా దగ్గరలో అందుబాటులో బంధువులలో దేవుడు సిద్ధపరచడం ఇది ఒక గొప్ప మర్మం. కాబట్టి వివాహం అనేది గొప్ప మర్మం. అంత మాత్రమే కాదు, వివాహం అనేది ఒక అద్భుతం. అద్భుతం ఏమిటి అద్భుతం అంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని వివాహానికి కానా అనే ఊరిలో పిలిచారు. యేసు ప్రభు ఆ యొక్క వివాహానికి వెళ్ళుట చేత ఆ యొక్క వివాహంలో ఉన్నటువంటి లోటు తీర్చబడింది. మనం వివాహాలకు బంధువుల్ని, స్నేహితుల్ని, తెలిసిన వారిని అందరినీ మనం పిలుస్తూ ఉంటాం. మరి ఈ వివాహ వ్యవస్థనే ఏర్పాటు చేసిన జీవాధిపతి అయినటువంటి తండ్రిని ఆహ్వానించామా? ఆయన కనుక ఈ వివాహంలో ఉంటే, లేక నీ దాంపత్య జీవితంలో ఉంటే, నీ కుటుంబంలో ఉంటే అద్భుతమే. ఏ లోటు వచ్చినా లాటు నీకు ఏర్పాటు చేసి ఆయన నీ లోటులన్నిటి నుంచి కూడా విడిపించి నీకు సమాధానం ఇస్తారు.
కాబట్టి అద్భుతం మీ జీవితంలో దేవుడు చేశాడు. ఎక్కడో ఉన్నటువంటి మిమ్మల్ని అద్భుతంగా వివాహము ద్వారా ఒకటి చేసి ఆయన సంకల్పాన్ని, ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని వీరి ద్వారా జరిగించాలని అద్భుతాన్ని ఆయన చేశారు. అవును, కానా వివాహంలో లోటు మనకు తెలుసు, ద్రాక్షారసం అయిపోయింది. కానీ యేసు ప్రభు అక్కడ ఉండుట చేత ఆ నీళ్లను ద్రాక్షారసంగా మార్చారు. యేసు ప్రభు ఉంటే మీ కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. అంత మాత్రమే కాదు, మ్యారేజ్ అంటే వివాహం ఒక సందేశం. మీ యొక్క వివాహం అనేకులకు సందేశంగా ఉండాలి. ఎస్, అవును, జాన్ వెస్లీ, బ్యూలా వారి యొక్క దాంపత్య జీవితంలో చాలా చక్కగా ఉన్నారు, ప్రార్థనాపూర్వకంగా ఉన్నారు, ఆధ్యాత్మికంగా ఉన్నారు, ప్రభువును స్తుతించేవారుగా ఉన్నారు, ప్రభువుని ఆరాధించేవారుగా ఉన్నారు, మందిరానికి వెళ్ళేవారుగా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములో 18వ అధ్యాయంలో మనము అకుల్లా ప్రిస్కిల్ల అనేటువంటి జంటను చూస్తాం. వారు కలిసి ప్రయాణం చేశారు, కలిసి ప్రార్థన చేశారు, కలిసి ప్రకటించారు, కలిసి వారు నిర్ణయం చేశారు. వారు కలిసి ఉన్నట్టుగా మీరు కూడా మీ జీవితంలో కలిసి ప్రతిదీ పంచుకోవాలని, కలిసి ప్రయాణం చేయాలని, కలిసి ప్రార్థించాలని, కలిసి మీరు ఉండాలని, అలాంటి వివాహం ద్వారా అద్భుతమైన కార్యాన్ని మీ దాంపత్య జీవితంలో ప్రభువు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.